రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు చదువుకున్న విద్యార్థులెవరు ఫీజు రియంబర్స్మెంట్ను పొందిన ఎవరు ఈరోజు ఎవరెవరికి బకాయి ఉంది ఒక ఏదైనా సిట్ ఏర్పాటు చేసి విచారణ చేద్దాం రెండు వేల పద్నాలుగు పదిహేనుల చంద్రశేఖరరావు గారు అసెంబ్లీలో మాట్లాడి ఒక విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ను అపాయింట్ చేసి నివేదిక ఇచ్చిండ్రు ఆ నివేదికను ఎందుకు తొక్కిపెట్టిరు చర్యలు తీసుకోకుండా దాని మీద కూడా చర్యలు తీసుకుందాము నేను ఆ కళాశాల యజమానులను మీరు వ్యాపారం చేసుకుంటున్నారు మీరేం సేవ చేస్తలేరు మీ వ్యాపారంలో మీరు ఎంత సంపాదించు మీరు ఎట్లా సంపాదించుకుంటుండ్రు ఏమేం జరిగిందనేది అందరికీ తెలుసు రాజకీయ ప్రేరితమైన స్టేట్మెంట్లు అధికారులను తిట్టడంతోనే మీకేం ఫీజు రియంబర్స్మెంట్ రాదు ప్రభుత్వానికి ఉన్న అప్పుల్లో ప్రభు ముప్పై ఐదు సంవత్సరాలు ప్రభుత్వంలో సేవలు అందించిన అధికారులకు కూడా వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ను విడతల వారికి ఇస్తున్నాము మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సమయానికి జీత భత్యాలు కూడా విడతలాలు ఇస్తుంటే సర్దిద్దు వస్తున్నాము సహకరించాల్సిన మీరు ఈ రకమైన వితండవాదంతో బంధు పెడితే ఇప్పుడు ఫీజులు అడగరా ఇప్పుడు బంధు పెడితే పిల్లలకు విద్య దూరం అవుతుంది మూడు నెలలకు ఆరు నెలలకు మేము ఫీజులు ఇస్తే ఈ బంధు పెట్టినందుకు ఎవరిని శిక్షించాలి పిల్లల జీవితాలతోని చలగాటాలు ఆడొద్దని నేను యజమానులకు చెప్తున్నా విడతల వారిగా మీకు ఫీజులు చెల్లించే బాధ్యత మేము తీసుకుంటాము మొట్టమొదట మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం బకాయిలు ఉన్నా అవి ఇస్తాం ఉన్నవే మూడు వేల ఆరు వందల కోట్ల బకాయిలు అంటే ఆరు వేలు ఇయనరా ఐదు వేలు ఇయనరా అని ఉపన్యాసాలు ఇస్తుంది ఉపన్యాసాలు ఇచ్చట చూసినా చూసిన పన్నెండు కాలేజీలు పర్మిషన్ ఇవ్వమని వచ్చి పైరేకి వచ్చిండు ఇయలే ఇంకొక ఇద్దరు హాఫ్ క్యాంపస్ ఆయనది ఉండేది మహేబీ ఆఫ్ హాఫ్ క్యాంపస్ హైదరాబాద్లో నాకు క్యాంపస్ ఇవ్వమని వచ్చిండు ఇయలే ఇవన్నీ రూల్కు వ్యతిరేకం అవి ఇయలేదు కాబట్టి తీట పెట్టుకొని ఇట్లాంటి వేషాలు వేస్తుర్రు పిల్లల్ని వెనక్కి తిప్పితే ఏమవుతుందో నాకు తెలిసి ఎట్లా తిప్పొచ్చు నేనేందంటే ప్రభుత్వాన్ని నడుపుతున్న కాబట్టి ఆ ప్రయత్నం చేస్తలేను పిల్లల చదువులకు ఆటంకం కలిగిస్తే యజమానులైనా ఉండొచ్చు రాజకీయ పార్టీలైనా ఉండొచ్చు ఎవరైనా కఠినంగా వ్యవహరిస్తాము మీ డబ్బుల కోసం పిల్లల జీవితాలతోని చెలగాటం ఆడకండి ఈరోజు మీరు బంధు పెడితే అకాడమిక్ ఇయర్ లాస్ అయిపోతే ఆ పిల్లలకు చదువు తిరిగి రాదు ఇవాళ మీ ఫీజు ఏమి రీఎంబర్స్మెంట్ తిరిగి వస్తుంది పిల్లలకు మీరు చేసే అన్యాయం తిరిగి వస్తుందా చెప్పండి మీరందరూ మీరు కూడా మీ పిల్లలు పోతున్నారు మా పిల్లలు మీ పిల్లలు అందరూ చదువుకుంటారు ఇవాళ పిల్లలకు చదువు చెప్పకుండా కళాశాలలు బందు పెడితే మూడు నెలల తర్వాత ప్రభుత్వం నిధులు ఇచ్చిందనుకో ఇప్పుడు ఈ విద్య దూరమైన పిల్లలు ఏం కావాలి ఏం కావాలి చెప్పండి ఫేస్ రికగ్నేషన్ పెట్టిన పిల్లలకు టీచర్లకు తప్ప ల్యాబ్లు ఉన్నాయా లేవా పరిశీలించడం అని చెప్పిన తప్ప టీచర్లు ఉన్నరా లేరా చదువు చెప్పేటోళ్ళు ఉన్నరా ఉన్నారా లేరా చూడండి అని చెప్పిన తప్ప భవనాలు ఉన్నాయా లేవా చూడండి అని చెప్పిన తప్ప పరిశీలించడానికి వెళ్తున్నాం మేము ఎవరి మీద కేసులు కట్టలేదే పరిశీలనకే రాని మేము తాళాలేసుకొని పోతామంటే ఏ రకమైన వ్యవహార శైలితో ఉన్నారు మీరు చెప్పండి మీరే పిల్లల తల్లిదండ్రులు మీ పిల్లల కోసమే కదా ఈరోజు నాణ్యమైన విద్య అందించడానికి ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నాం విడతల వారిగా నిధులు విడుదల చేస్తాం ఉన్న పరిస్థితుల్లో అన్నిటినీ సమన్వయం చేసుకుంటాం వెల్ఫేర్ హాస్టల్స్ ఉన్నాయి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి ఈరోజు అందరినీ సమన్వయం చేసుకోవాలి ఒక్క ఒక్క కాలేజ్ యజమానులే కాదు ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు రిటైర్డ్ అయిన ఉద్యోగులు ఉన్నారు పెన్షనర్స్ ఉన్నారు అగ్రికల్చర్ ఫార్మర్స్ ఉన్నారు ఉమెన్ ఉన్నారు మీడియా మిత్రులు ఉన్నారు ఢిల్లీకి పోతే మీ వాళ్ళు మాకు సార్ రాజీవ్ ఆరోగ్యశ్రీ ఢిల్లీలో ఇంప్లిమెంట్ అయితలేదు మీరు ఏదో ఒకటి చేయాలని అడిగినారు ఏదో ప్రయత్నం చేస్తున్నాము ఏదో ఈ సమస్యలు కొత్తగా రేవంత్ రెడ్డి వచ్చినాకనే పుట్టుకొచ్చినాయి ఈ సమస్యలకు మొత్తం రేవంత్ రెడ్డి కారణం అన్నట్టు మీరు ఏ రాజకీయ పార్టీలతో అంటగాగుతున్నారు మీ వెనకాల ఎవరుండో తెలుసుకోలేనంత నిద్రావస్థలు ఉన్నామా మేము మాట్లాడుతున్న ముగ్గురు నలుగురు పేర్లు తీయండి వాళ్ళు ఏమేమి గవర్నమెంట్ గవర్నమెంట్ని చూడండి అవి ఇయ్యనందుకే కదా మీరు ఇవన్నీ చేస్తున్నది బ్లాక్ మెయిల్ చేస్తురా ను మీ కాలేజీలో ఏమున్నది ఏం లేదు మీరు ఎట్లా తీసుకుంటురో ఎన్ని షిఫ్టింగ్ అడిగిండో వాళ్ళ నాయకుడు అయినట్టని ఎన్ని కాలేజీలు షిఫ్టింగ్ అడిగిండి మూతవడ్డ కాలేజీలకు ఎన్నింటికి పర్మిషన్ అడిగాడు ఇయ్యకపోతే రోజు దాన్ని అడ్డం పెట్టుకొని ఎవరెవరు ఆఫ్ క్యాంపస్లో అడిగినారు ఎవరెవరు కొత్త కాలేజీలు అడిగారు ఎవరెవరు ఏం అడిగినారో నా దగ్గర లిస్ట్ ఉంది ఈ తమాషాలని బానికిరావు వాళ్ళు ఏదో అనుకుంటున్నారు పిల్లల్ని రెచ్చగొడతామని నేను సంఘాలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా దయచేసి మన పిల్లలే వాళ్ళు స్కూళ్ళు కాలేజీలు బంద్ పెట్టి ఏదో చేస్తాం అనుకుంటే మాత్రం అది పిల్లలకు అన్యాయం జరుగుద్ది మీరు ఎన్ని డొనేషన్లు తీసుకుంటున్నారు మీ పిల్లలు చదువుకుంటున్నారు ఇంజనీరింగ్ కాలేజీలలో మెడికల్ కాలేజీలో ఎంత డొనేషన్ తీసుకుంటున్నారు మీకు తెలియదా మీ మీడు ఉన్నోళ్ళు సాక్షి కాదా ఎట్లా వసూలు వచ్చే సంవత్సరం డొనేషన్లు అది కూడా చూస్తా ఏషాలు వేసారు అంటే కుదరదు ఎవడెవడో ఏ సీట్కి ఎన్ని ఎన్ని డొనేషన్లు తీసుకుంటురో మీరు చట్టం మాట్లాడుతురు కదా నేను కూడా అన్ని చట్టాన్ని అమలు చేస్తాను పక్కడ్ బంద్కి ఇద్దరం కలిసి తారీఖు పెట్టుకొని మీరు మేము ఇద్దరం కలిసి చట్టాన్ని పక్కడ్బందీకి అమలు చేద్దాం రండి ముందరికి రండి మిమ్మల్ని వేస్తాను నేను ఉండను మీరే మీ జర్నలిస్టుల సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు కదా మిమ్మల్ని ఒక కమిటీ చేస్తా విల్ ఇంప్లిమెంట్ ఎవ్రీథింగ్ మరి ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఒక నెల జీతం ఆపుదామంటే ఆపుదాం ఆరు వేలు వస్తే మొత్తం వీళ్ళ పైసలు అని ఇచ్చేది ఓ నెల జీతం మరి ప్రభుత్వ ఉద్యోగులకు కాపుతామంటే అంటే రి సరే అర్థం పర్తం ఉండాలి బెదిరించడానికి బ్లాక్మెయిల్ చేయడానికి నోరు ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడితే అధికారులను తిరిగితే అధికారులు ఏం చేస్తారు అంటే మీరు అడ్డగోలు చేస్తే ఏది పడితే సంతకం పెడితే ఒకడొకడు ఎట్లా ఫీజులు పెంచుకొని వచ్చిండ్రు మన వాళ్ళ లెక్కలు చూస్తే అసలు కళ్ళు తిరిగిపోయినాయి నాకే విద్యా వ్యాపారం కాదు విద్యా సేవ విద్యను వ్యాపారంగా చూసి వ్యాపారం తెలివితేటలు మెలుకోవాలని ఇండ్లో పెట్టి గెలుపుతామని అంటే అదేం కుదరదు కొన్ని రోజులు ఇబ్బంది అయితే ఇబ్బందిని ఎదుర్కొంటాము నేను కూడా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఏం జరుగుతుందో అడ్డగోలుగా చేస్తేనేమో మంచోడు కనీసం చట్టాన్ని కొంచెం అమలు చేద్దామంటే మేము ధర్నాలు చేస్తాం దీక్షలు చేస్తాం రోడ్ ఎక్కుతాం